ఆనందమయ కోశం ఇందు ప్రీతి, ప్రసన్నత, న్యూనానందము, అధికానందము, ఆనందమునకు ఆధారమైనటువంటి కారణరూప ప్రకృతి ఉండును. ఆనందము పొందాలంటే ఈ యొక్క ఈ గుణములన్నీ కూడా మనకు పని చెయ్యాలి. ఇవి 5 పంచకోశములు అనబడను. వీనితోనే జీవుడు అన్ని విధముల కర్మలు, ఉపాసన, జ్ఞానాది వ్యవహారములు చేయుచుండును. ఇవన్నీ మన శరీరములలో లేకుంటే ఈ శరీరము ఏ విధంగానూ కదలదు, మెదలదు, శవమైతుంది. కాబట్టి త్రివిధావస్థలు, ఒకటి జాగ్రత్తావస్థ, రెండవది స్వప్నావస్థ, మూడవది సుషుప్త్యావస్థ. మూడు శరీరములు, ఒకటి స్థూలము ఈ కనబడునది, రెండవది పంచప్రాణములు, పంచ జ్ఞానేంద్రియములు, పంచ సూక్ష్మభూతములు, తన్మాత్రలు, మనస్సు, బుద్ధి. ఈ 17 తత్వముల సముదాయమే సూక్ష్మ శరీరం అనబడును. ఈ సూక్ష్మ శరీరము జన్మ మరణాదులందును జీవుని వెంట ఉండును. ఈ సూక్ష్మ శరీరము రెండు విధములు, ఒకటి భౌతికము, రెండవది స్వాభావికము. భౌతికము అనగా ప్రకృతితో కూడినది, స్వాభావికము అనగా అతను సంపాదించుకున్నటువంటి గుణములతో సాధించుకున్నటువంటి గుణములు ఆ వాటితో సంపాదించుకుంటున్న శరీరము. సూక్ష్మభూతముల అంశములతో ఇది సిద్ధమగును. స్వాభావికము అనగా జీవుని స్వాభావిక గుణస్వరూపము. ఇది రెండవది అభౌతికము, ఇది ముక్తి యందుండును. దీనితోనే జీవుడు ముక్తి యందు సుఖమును అనుభవించును. ఇక మూడవది కారణ శరీరము, దీనిలోనే సుషుప్తి గాఢ నిద్ర కలుగును. ఇది ప్రకృతి రూపమగుట వలన సర్వత్రా విభువు, అంతటా ఉంటున్నరమాట. అన్ని శరీరములకు ఇది అంతటా ఉండునన్నమాట. ఈ కారణ శరీరం అనేది ఎల్ల జీవులకు ఒక్కటియే. నాలుగవది తురీయ శరీరం. ఇందు సమాధి వలన పరమాత్ముని ఆనంద స్వరూపమున జీవులు మగ్నులగుదురు. ఈ సమాధి సంస్కార జన్య శుద్ధ శరీరము యొక్క పరాక్రమము ముక్తియందును యథారీతిని జీవునకు సహాయమగును. కాబట్టి ఈ రకంగా చేసినటువంటి వాళ్ళు మనము ఎప్పుడు సుఖములు పొందుతాము. ఇంతవరకు చెప్పినటువంటి విషయాలన్నీ కూడా పరమేశ్వరుని ఆజ్ఞాపాలనము పాటించి మనము సుఖములు పొందుతాము. ఇప్పుడు కాదు, తరువాత జన్మల్లో కూడా సుఖము పొందుతాము అని ఈ యొక్క వేదము భగవంతుడు చెప్పబడుతుంది. కాబట్టి.